హాయ్ అండి, ఇలా హ్యాండ్ కర్వ్ అనేది సరిగ్గా రాకపోతే మీకు బ్లౌజ్ దగ్గర ముడతలు వస్తాయండి, ఫ్రంట్ పార్ట్ దగ్గర అదేవిధంగా బ్యాక్ పార్ట్ దగ్గర. ఇలా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ తీసుకోవాలి ఏంటనేది ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి ఏ బ్లౌజ్కైనా నేను ఫస్ట్ hands కట్ చేస్తానండి. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఆల్రెడీ లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను అనమాట. మీకు మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా కనిపించాలంటే నేను ఎటువైపు అయితే కెమెరా పెడితే సెట్ అవుతుందో చూస్తున్నాను. చూడండి, ఇక్కడ ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసింది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని చూడండి, ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా లేకపోతే ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా స్కేల్ వస్తుంది అనమాట. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ వైపుకి పెట్టేసుకుంటే ఎల్ స్కేల్ అనేది స్ట్రైట్గా ఉంటుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, మనకి పావించు ఉంది కదా, ఒక పావించు అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. అయితే నాకు ఇక్కడ పట్టి అతకడానికి ఒక స్కేల్ అంత మందం అయితే పెట్టుకుంటున్నానండి. స్కేల్ ఎంత ఉందో అంత పెట్టుకుంటే మనకి ఫోల్డింగ్లోకి వెళ్తుంది అనమాట. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హైట్ మార్కింగ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ అనేది చాలా తక్కువ ఉందండి. ఇలా మనము పట్టీ వేసుకున్నాం అనుకోండి సరిపోదనమాట. సో పట్టీ కోసం మనం లైనింగ్ క్లాత్ మళ్ళీ జాయిన్ చేసుకోవచ్చు. హెమ్మింగ్ పట్టీ కోసం నేనైతే ఒక పావించు ఖర్చుకి ఎంత కావాలో అంత మాత్రం ఉంచాను, లేకపోతే మళ్ళీ ఒరిజినల్ క్లాత్ అనేది సరిపోదు. అందుకే అడ్జస్ట్ చేస్తున్నాను. అడ్జస్ట్ చేసిన తర్వాత ఇలా నీట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనకి ఇలా పైన కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, ఇలా సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ వరకు వచ్చింది. సెవెన్ పాయింట్ సెవెన్ చూడండి, ఇక్కడి నుంచి ఇలా పట్టేసుకుని సెవెన్ పాయింట్ సెవెన్ చంక డౌన్ ఇప్పుడు వచ్చేసి ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఆరో నెంబర్తో వస్తే పాతొక మూడు. అలాగా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. నోట్ చేసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత మనం తీసుకున్న arm loose seven point seven అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలా స్ట్రైట్గా చూసేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా క్రాస్గా మనకి ఏడో నెంబర్తో వస్తే ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి, ఎనిమిదో నెంబర్తో వస్తే పాతొక రెండు, తొమ్మిదో నెంబర్తో వస్తే రెండు ఇంచులు, అదే ఆరో నెంబర్తో వస్తే పా మనకి ఒకటి పావు. అలాగా షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసి మళ్ళీ ఇక్కడ షేప్ ఇవ్వండి. తిప్పిన తర్వాత షేప్ ఇవ్వాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇక్కడ పాయింట్ దగ్గర ఈ ప్లస్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచు, ఇక్కడ మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇలా నీట్గా కరువు షేప్ తిప్పేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత హ్యాండ్ లూజు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, ఏ సైజుకైనా నేను చెప్పిన ఈ ఆర్మ్ లూజు ప్రకారం మీరు మార్కింగ్ వేసుకున్నారంటే మీకు ముడత అనేది రాదనమాట. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, అలా రావాలన్నమాట. ఇలా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని ఇలా నీట్గా లోతు అనేది కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చూసారా, అలా రావాలన్నమాట ఐబ్రో షేప్ అనేది. లోతు పెరిగే కొద్దీ ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అసలు ఒక ముడత కూడా రాదు. చూడండి, ఇలాగ సెవెన్ నెంబర్ వస్తే one and half, eight number వస్తే పాతకు రెండు, అలా అలా ఉంటుంది. దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank.